ఇప్పుడు సుకుమార్ కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఏంటంటే, ప్రేక్షకులకు నా సినిమా చూడాలంటే ఒక స్థాయి ఉండాలి అనే వ్యాఖ్యలు. అవి ఇప్పుడు సోషల్ మీడియాలో తీవ్ర దుమారం రేపుతున్నాయి. ఆ వ్యాఖ్యలు ఆయన ఎందుకు అన్నట్టు, ఎవరిని ఉద్దేశించి అన్నట్టు అంటే ఏం చెప్తారు?
నా సినిమాలు చూడాలంటే ప్రేక్షకులకు స్థాయి ఉండాలి అని సుకుమార్ అన్నాడు అన్నట్టు ఒక వార్త సోషల్ మీడియాలో బాగా వైరల్ అయ్యింది. సో ఈ ప్రశ్నని ఒక యాంకర్ ఆయన దగ్గర తీసుకెళ్ళి, సుకుమార్ గారు సుకుమార్ గారు మీరు ఇలా అన్నారట కదా, నిజమేనా అని అడిగితే, ఏమో అన్నానేమో, నిజమేనేమో, ఆ ఫ్రస్ట్రేషన్ నాకు అలా అనిపించిందేమో అని అన్నాడు. Of course even I support that whatever, because ఒక డైరెక్టర్కి తనకు అలా అనిపించడంలో తప్పలేదు. ఒక కవికి కూడా తన అద్భుతమైన కవిత రాస్తాడు, చదవడానికి అది ఏమీ అర్థం కాదు, అవునా? ఆ కవితను అర్థం చేసుకునే స్థాయి ఇతనికి లేదనే మనం అనుకోవాలి, కానీ ఆ కవికి చేతగాక ఏదో పిచ్చి పిచ్చిగా రాసాడని అనలేం, అంతే కదా. కళాత్మక సినిమాలు తీసే వాళ్ళకు కూడా అలాగే అనిపిస్తుంది. ఇప్పుడు వన్ నేను ఒక్కడిని ఇలాంటి సినిమా తీశాడు, చాలామందికి అది అర్థం కాల. బట్ అర్థం చేసుకుంటే కొంతమందికి అయితే అర్థమైందిగా, మరి ఎవరికి అర్థం కాకుండా అయితే లేదుగా. అర్థం చేసుకున్న వాళ్ళు అర్థం చేసుకుంటే ఆ సినిమా అసలు అది నెక్స్ట్ లెవెల్, అది దాని గురించి అసలు మాట్లాడలేము, ఆ రేంజ్ సినిమా. ఈవెన్ పుష్పలో కూడా బోల్డ్ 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 ఎలిమెంట్స్ ఉంటాయి, చాలామందికి తెలియని హిడెన్ జెమ్స్ బోల్డ్ ఉంటాయి, మీరు చూడండి తెలుస్తుంది. అండ్ ఇంకా ఏ ఈ pushpa two చాలామందికి ఒక విషయం తెలియలా, క్లైమాక్స్లో allu arjun అసలు అందరు మర్చిపోయారు. ఇప్పుడు అప్పుడెప్పుడో నీకు ఇంటి పేరు ఏదిరా అని అడగగానే ఒక స్ట్రెస్ ఫీల్ అయ్యి ఇట్లా వెళ్ళిందా, క్లైమాక్స్లో ఇంటి పేరు వచ్చాక ఇది పడిపోయింది.
అవును, అది ట్వంటీ మినిట్స్లో చూపించారు అది.
ఫస్ట్ పార్ట్లో కూడా ఉంది, ఫస్ట్ పార్ట్లో కూడా ఉంది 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 తర్వాత ఇది లేదు ఇంకా ఆయనకి.
ఆహా. ఓకే,
అది అది ఒకటి కాదు. అంటే నీకు twenty minutes starting Japanese fight ఉందా, అక్కడ ఇది లేదు.
ఉంది. ఉమ్.
సో కొన్ని కొన్ని చూడండి ఇలాంటివి ఉంటాయి. Not only ఇది, చాలా హిడెన్ ఎలిమెంట్స్ బోల్డ్ ఉంటాయి సుకుమార్ గారి సినిమాలో, అవి బోల్డ్ అంతమందికి తెలియదు, చాలా రేర్. అండ్ ఇదేంటి ఇంకోటి, పుష్ప సారీ చెప్పడానికి వచ్చినప్పుడు ఒక ఫంక్షన్ ఉంది, ఆ ఫంక్షన్లో ఒక ఆవిడ పెద్ద ఆవిడ పాట పాడుద్ది, అవునా? ఐటమ్ గర్ల్స్ అందరు డ్యాన్స్ చేస్తుంటే ఒక పెద్ద ఆవిడ పాట పాడుతూ ఉంటుందా. ఆ పెద్ద ఆవిడ పార్ట్ వన్లో ఎప్పుడు పాట పాడిందో తెలుసా? గుండె ఆయన చనిపోయినప్పుడు.
ఉమ్.
పార్ట్ వన్లో మన అజయ్ ఘోష్ చనిపోతాడా, అప్పుడు పాట పాడతారు కదా ఓ పెద్ద ఆవిడ, చావు పాటలకు పాడే ఆవిడ్ని ఇక్కడ సారీ చెప్పడానికి తీసుకొచ్చినప్పుడు మళ్ళీ ఇక్కడ పెట్టాడు.
ఉమ్. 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 ఓకే.
ఇది కూడా ఇంకొకటికి చావుతో సమానమే, నేను చేసే పనికి వాడు సచిన శవంతో సమానం అని ఇండికేషన్ అది.
ఉమ్. అంటే ఇంత మీనింగ్ ఉంది అందులోనా?
పుష్ప సారీ చెప్పడానికి వస్తున్నాడని వాడు హ్యాపీ ఫీల్ అయ్యాడు. ఒరే నీ మొహం మీద టాయిలెట్ పోసి నిన్ను నేను బతుకుండగానే చంపేస్తున్నారా, ఇక్కడ నుంచి నువ్వు జీవోత్సవానివని చెప్పి చెప్పక చెప్పాడు.
మ్మ్.
ఒక ఆ సాంగ్ ద్వారా మీకు అంత మీనింగ్ అర్థం అవ్వాలి. సో అంత లోతుగా చాలా ఉంటాయి సుకుమార్ దాంట్లో మీనింగ్, బోల్డ్ అంతమందికి తెలియదు. సో అలాంటి కళాత్మక వాల్యూస్ ఉన్నటువంటి ఇప్పుడు not only Sukumar గారు కానీ బాపు గారు కానీ కొంతమంది ఉంటారు. వీళ్ళు ఇలాంటి ప్రకటన చేయడం హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్, దీన్ని సమర్థించవచ్చు. ఆ సినిమా నాకు అర్థం కాలేదురా అన్నాడు అంటే ఆ స్థాయికి ప్రేక్షకుడు ఇంకా రాలేదని. ఈవెన్ నేను ఇది అధికారికంగా ఏది చెప్తానంటే మణిరత్నం పొన్నియిన్ సెల్వన్ ఉంది. అఫ్ కోర్స్ దీంట్లో రెండు వేరియేషన్స్ ఉంటాయి. ఏంటి, ఆ సినిమా ఆడియన్స్కి అర్థం కాల, అర్థం కాలేదు అంటే మణిరత్నం స్థాయికి వీళ్ళు ఇంకా ఎదగలేదని అర్థం. నెక్స్ట్ సామాన్యుడికి కూడా అర్థం కాకుండా సినిమా తీయడం ఆయన వైఫల్యం కూడా ఉంటుంది. సినిమా తీసంటే అందరికి అరటిపండు ఒలిచి పెట్టే అంత ఈజీగా ఉండాలి, సింపుల్గా ఉండాలి అని ఒకటి ఉంటుంది. నెక్స్ట్ ఈ కళాత్మక సినిమాని అర్థం చేసుకోలేకపోతే వీళ్ళకు కూడా ఆ స్థాయి లేదని అర్థం. ఇంట్లో రెండు వేరియేషన్స్ ఉంటాయి. ఇప్పుడు సుకుమార్ చెప్పిన దానికి కూడా రెండు తీసుకోవచ్చు. అది
ఇప్పుడు pushpa two సినిమా అనేది ఓటీటీలో నూట తొంభై తొమ్మిది రూపాయలు ఛార్జ్ చేస్తున్నారని చెప్పి వార్తలు వస్తున్నాయి, నిజమే అంటారా?
పుష్ప రీలోడెడ్ వెర్షన్తో ఒక మీనింగ్ వచ్చింది సినిమాకి. నిజంగా కల్ బాలా అంటే ఫస్ట్ హాఫ్లో అన్నీ ఏంటిది ఏంటిది అనుకున్న వాళ్ళందరికీ అలా ఓహో ఇది ఇదా ఇది ఇదా అని అనిపించింది. Perfect conclusion. ఇదే ఫస్ట్ రిలీజ్ అయితే సూపర్, ఇంకా పెద్ద హిట్ అయ్యేది. ఇప్పుడున్న పద్దెనిమిది వందల కోట్లు రెండు వేల కోట్లు ఎప్పుడో మూడు వేల కోట్లు అయ్యేవి. కాకపోతే ఏంటంటే ఎక్కువ డ్యూరేషన్ ఉంది కదా అని చెప్పి కత్తిరించి కత్తిరించి కానీ పాపం ఏం చేయలేకపోయాడు లాస్ట్కి. సరే ఇంకపోతే యాభై రోజులకు ముందు రీలోడెడ్ వర్షన్ వచ్చింది, అది కూడా పెద్ద హిట్. ఇంకా ఓటీటీకి ఇచ్చినప్పుడు ఏవేవేవేవైతే కట్ చేసుకున్నామో అవన్నీ అతికిద్దాం అనుకున్నారు. ఈ ఇప్పుడున్న ఈ వెర్షనే కాక ఇంకో నాలుగు నిమిషాలు ఎక్స్ట్రా యాడ్ చేశారు ఓటీటీకి, ఇంకో ఫోర్ మినిట్స్. మరి దాంట్లో ఏముంటుందో ఏంటో మనకు తెలియదు కానీ ఇంకో ఫోర్ మినిట్స్ అడిషనల్గా అయితే యాడ్ చేశారు. అయితే ఇక్కడ నాకు ఒక చిన్న మిస్టేకో లేకపోతే కాదు, నా పర్సనల్ డౌట్ నాకు అనిపించింది చూసిన తర్వాత. విషయం ఏంటంటే ఇప్పుడు ఎర్రచందనాన్ని జపాన్కి ఎందుకు పంపిస్తాం మనం? పుష్ప పార్ట్ వన్లో యానిమేటెడ్ సిరీస్లో చూపించాడు కదా, అక్కడ వాళ్ళు గిటార్లు తయారు చేసుకుంటారు, వీణలు ఏదైనా గిఫ్ట్స్ తయారు చేసుకుంటారని. నువ్వు మొద్దు మొద్దు ఇస్తే వాడి ఇష్టం, వాడు ఎటైనా చెక్కుకుంటాడు. నువ్వు ఆల్రెడీ ఆ ఎడ్ల బండి తయారు చేసి వాడికి ఇస్తే వాడికి ఒక్కొక్కటి ఇంత ఇంత ముక్క ముక్కలు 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 వస్తుంది. ఆ స్క్రాప్ని వాడు ఏం చేసుకుంటాడు అనేది నా డౌట్. ఖచ్చితంగా కాస్మెటిక్స్లోనే కలపాలి, వేరే పొజిషన్. ఇప్పుడు ఎర్రచందనానికి టాయ్స్ అనే కాదు, మెయిన్ మార్కెట్ వచ్చేసి కాస్మెటిక్స్.
ఎర్రచందనంకి హై డిమాండ్ కాస్మెటిక్కే. దాని తర్వాత మిగిలితే తలుపులో కొర్రలో చేసుకుంటాం కానీ మోస్ట్లీ కాస్మెటిక్కే. సో ఈ పల్పుని కాస్మెటిక్స్ ఏమైనా చేస్తారేమో నాకు నేను సాటిస్ఫై అయ్యా.
ఓకే.